MSNEWS ప్రేక్షకులకు నమస్తే. నేను మీ మండల సంజీవ. మిత్రులారా, ఈరోజు ఈనాడు, వెలుగు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ వార్తాపత్రికలోని ప్రధాన అంశాల విషయానికి వస్తే, ఈరోజు అన్ని దినపత్రికలలో ప్రధానంగా రాష్ట్ర రవాణా శాఖ సంబంధించినటువంటి ప్రధాన అంశం ఈరోజు అన్ని దినపత్రికల్లో మొదటి పేజీలో ఈ వార్తను మనం చూడొచ్చు. ఒక చారిత్రాత్మకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి 15 అంతర్రాష్ట్ర చెక్ పోస్టులను అప్పటికప్పుడు తొలగించినటువంటి కథనాలు మాత్రం ఈరోజు అన్ని దినపత్రికలో ఈ వార్తను చూడొచ్చు మిత్రులారా. యుద్ధ ప్రాతిపదికన transport కమిషనర్ రఘునందన్ రావు ఆదేశాల మేరకు అప్పటికప్పుడు మరి అధికారులు మొత్తం ఈ యొక్క చెక్ పోస్టులను లేకుండా మరి చేసినటువంటి విషయం ప్రధానంగా ఈరోజు కనిపిస్తూ ఉంది. ఇక ఈ విషయం పైన రాష్ట్ర ప్రభుత్వం మాత్రం గత 2 నెలల క్రితమే ఆదేశాలు జారీ అయ్యాయి, చెక్ పోస్టులను తొలగించాలి అనేటువంటి విషయం. కానీ అధికారుల తాత్సారం వల్లే ఒక 2 నెలల నుంచి మరి ఈ యొక్క చెక్ పోస్టులు అదేవిధంగా కొనసాగించడం అనేటువంటిది ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని లెక్క చేయకుండా, రాష్ట్ర ప్రభుత్వ అధికారులను కూడా లెక్క చేయకుండా ఈ యొక్క రవాణా యొక్క శాఖ మాత్రం చేస్తున్నటువంటి తీవ్రమైనటువంటి యొక్క పరిణామాలకు రాష్ట్ర ప్రభుత్వం మాత్రం నిన్నటితోని చెక్ పెట్టినటువంటి విషయం ఈరోజు వార్తాపత్రికల్లో ప్రధానంగా చూస్తూ ఉంది మిత్రులారా. వీటిని తొలగింపు పర్యవసానం మంచి చెడ అనేటువంటి యొక్క విషయానికి వస్తే మొత్తం రాష్ట్రంలో 15 చెక్ పోస్టులు ఉన్నాయి. కేవలం వీటి యొక్క ఆదాయం ప్రభుత్వానికి 0.87% మాత్రమే ఆదాయం వస్తున్నప్పటికీ ఇక అధికారుల అవినీతి మాత్రం పట్టపగ్గాలు లేకుండా పోయింది. మహారాష్ట్ర, ఇక్కడ నుంచి మన సంగారెడ్డి, గోవా, ఇక ఇక్కడ భద్రాచలం, శ్రీశైలం, నాగార్జున సాగర్, రాష్ట్రం నలుమూల నుంచి ఈ యొక్క చెక్ పోస్టుల నుంచి వస్తున్నటువంటి భారీ అవినీతి సొమ్మును మాత్రం ఈ యొక్క ఆర్టీఏ అధికారులు, ఎంవీఐలు, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్, ఎంవీఐలు వీరు మాత్రం ఒక 15 ఆర్టీఏ ఈ యొక్క చెక్ పోస్టులను మాత్రం రోజు నిఘా పెట్టి 100 నుంచి మొదలు పెడితే 500, 1000 రూపాయలు రాత్రి భవన్లు మరి దండుకోవడమే ప్రధాన ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఈ యొక్క అధికారుల తీరు పట్ల మాత్రం ఒక సీరియస్గా తీసుకున్నటువంటి విషయం స్పష్టమవుతుంది మిత్రులారా. ఇటీవల ఏసీబీ వారు రైడ్ చేసినటువంటి సందర్భాల్లో లక్షల రూపాయల నగదు దొరికినటువంటి విషయం మరి వెలుగులోకి వచ్చింది. ఇక కొన్నేళ్ళ నుంచి ఈ యొక్క ప్రతి జిల్లాకు ఒక ఆర్టీఓ ఉంటారు. ఇక ఆర్టీఓ కింద అంటే రోడ్ transport ఆఫీసర్ ఆర్టీఓ వీరు ప్రధానంగా పర్యవేక్షణ చేస్తారు. వీరి కింద ఎంవీఐలు ఉంటారు. ఈ ఎంవీఐలు మాత్రం వీళ్ళు పర్యవేక్షణలో ఈ యొక్క వసూలు జరుగుతుంది.
ఇక మానిటర్ మాత్రం ఈ యొక్క ఆర్టీఓలు చేస్తుంటారు. ప్రధాన కార్యాలయం వచ్చేసి మన ఖైరతాబాద్ కమిషనర్ ఆఫీసు ప్రస్తుతం ఉంది. ఇక ఈ యొక్క క్రింది స్థాయిలో మాత్రం ఇక సరుకు రవాణా అయితే ఏముంది, ఇసుక లారీలు అయితే ఏముంది, అనేకమైనటువంటి అవినీతి. అసలు ఒక అధికారులు ఊహించని రీతిలో ఈ యొక్క ఏసీబీ వారు గుర్తించడం, ఒక రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఒక ఊహకందని విధంగా, ఒక ఆశ్చర్యం కలిపే విధంగా, అవునా నిజమా, ఇంత భారీగా వసూలు ఉంటాయా, లక్షల కోట్ల రూపాయల వసూలు. ఇక ఎంవీఐలు అయితే ఇదే పని మీద మొత్తాని మీద ఈరోజు ఎంత లెక్క వచ్చింది, ఈరోజు ఎన్ని వెహికల్స్ మరి మన రాష్ట్రం నుంచి ఇతర రాష్ట్రానికి వెళ్ళినాయి, ఈ లెక్క మీదనే మొత్తం దినమంతా సరిపెట్టుకున్న విషయం రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఈ యొక్క సీరియస్ తీసుకున్నట్టు ఈ యొక్క అర్థమవుతుంది. ఇట్లా సీఎం మాత్రం ఈ యొక్క ఆర్టీఏ కమిషనర్కు ఇంతకుముందే 2 నెలల క్రితమే ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా ఇది జాప్యం జరగడం వెనుక వారు ప్రత్యేకంగా నిన్న మాత్రం అధికారులతోని అందరు అధికారులతోటి క్యాబినెట్ సమావేశం ఉన్న దృష్ట్యా మరి నిన్న మాత్రం ఒక రివ్యూ మీటింగ్ కూడా ఏర్పాటు చేశారు. వీరిలో ఈ యొక్క సమావేశంలో డీజీపీతో పాటు అందరూ senior IAS, IPS, principal secretary కూడా నిన్న పాల్గొన్నటువంటి విషయం సంబంధించినటువంటి ఒక వార్త కూడా ఉంది. ఈ యొక్క వారి సీఎం పర్యవేక్షణలో నిన్న జరిగినటువంటి అధికారుల సమావేశంలో మాత్రం ఈ యొక్క చెక్ పోస్టులకు సంబంధించినటువంటి వార్త కూడా సమాచారం సీరియస్గా తీసుకున్న వెంటనే కొన్ని నిమిషాల్లో, కొన్ని గంటలలో చెక్ పోస్టుల మాత్రం తొలగించినట్టు ఈరోజు వార్తల్లో చూస్తున్నాం మిత్రులారా. ఈ యొక్క చెక్ పోస్టులలో మరి పర్యవేక్షణ చేస్తున్నటువంటి ఎంఈఏలను మాత్రం ఎన్ఫోర్స్మెంట్ శాఖ, ఇక ఇదే శాఖలో ఖాళీలను మాత్రం భర్తీ చేసినట్టు అధికారుల నుంచి వచ్చినటువంటి సమాచారం. ఇక మన నిఘా పెట్టడం విషయంకి ఆ విషయాన్ని కూడా ఆ కోణంలో చర్చిస్తే మరి అంతర్రాష్ట్రంలో మరి జరుగుతున్నటువంటి ఏదైనా మరి సరఫరా కాకుండా మాత్రం ఒక ఏఐ నిఘాతోటి, ఒక స్పెషల్ కెమెరాలతోటి నిఘా చేస్తున్నట్టు సమాచారం ఉంది. ఇక అంతర్రాష్ట్రకు సంబంధించినటువంటి యొక్క ట్యాక్సులు మాత్రం జిఎస్టీ రూపంలో చెల్లిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇంతకుముందే ఈ యొక్క విషయం పైన గైడ్లైన్స్ కూడా ఇచ్చింది. ఇక అవసరం లేదు, వారు జిఎస్టీ చెల్లిస్తారు. అదేవిధంగా మన రాష్ట్రంకి వచ్చేటువంటి యొక్క ప్రతి సరుకును, ప్రతి లారీని ఒక డిజిటల్ కెమెరాతోటి, ఏఐ నిఘాతోటి, అనే ఏఐ టెక్నాలజీ తోటి నిఘా ప్రత్యేకమైనటువంటి ఉంటుంది, అవసరం లేదు. ఈ యొక్క అవినీతి అధికారులను అంతమొందించాలంటే ఇదే మార్గం అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావించి ఈ యొక్క నిర్ణయం తీసుకున్నట్టు ప్రధానంగా ఈరోజు వార్తల్లో కనిపించేటువంటి ప్రధాన అంశం అని చెప్పొచ్చు మిత్రులారా. ఇక సిటీ లిమిట్స్లో ఉన్నటువంటి మేడ్చల్ కానీ ఇక కొండాపూర్ ఆర్టీఏ ఆఫీస్లో మాత్రం అనేకమైనటువంటి అవినీతి కార్యక్రమాలు జరుగుతున్నటువంటి విషయం ఇంతకుముందు ఈ యొక్క ఏసీబీ రైడ్లో దొరికినటువంటి అనేకమైనటువంటి ఒక రుజువులు ఉన్నాయి. వీటిపైన కూడా అధికారులు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టారని చెప్పేసి మనకున్నటువంటి వార్తా సమాచారం. ఇక అదేవిధంగా ఈ యొక్క తొలగించినటువంటి చెక్ పోస్టులలో మరి రాబో కాలంలో కొన్ని నెలల్లో మాత్రం ఈ యొక్క పరిణామాలు మాత్రం మనకు తెలుస్తాయి. ఒక రాష్ట్రం నుంచి ఒక రాష్ట్రం వరకు గంజాయి కానీ, ఏదైనా స్మగ్లింగ్ కానీ, ఇతరత్ర వస్తువులు కానీ సరఫరా చేయలేని ఏ వస్తువులైనా కూడా మరి ఆ యొక్క సరఫరా చేస్తే మరి నిఘా ఏమిటి, మరి ఎంతవరకు ఇది కరెక్టు అనేటువంటి ఒక కోణంలో కూడా ఈ యొక్క అధికారుల నుంచి కానీ వస్తున్నటువంటి ఒక సమాచారం అయితే ఉంది. మరి భవిష్యత్తులో మరి ఏఐ టెక్నాలజీతోని మాత్రం మేము ఒక ఈ సమస్యను చెక్ పెడుతున్నాం అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఒక సుమారు ఒక 10% మాత్రం ఈ యొక్క ఇల్లీగల్ ఒక transport కు సంబంధించి మరి నిఘా ఎలా సాధ్యమవుతుంది, ఆ సాధ్యాసాధ్యాలపైన రాబో ఒక త్వరలోనే యొక్క చెక్ పోస్టుల మూసివేత సందర్భంగా ఏర్పడేటువంటి కార్యక్రమాలు కూడా తెలుస్తాయని చెప్పేసి మనం భవిష్యత్తులో చూస్తాం. ఇక ఈరోజు ప్రధాన పత్రికల్లో కూడా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు నిన్న శబరిమల అయ్యప్ప స్వామిని దర్శించుకొని ఇరుముడి కూడా సమర్పించినట్టు ప్రధాన వార్తలు ఈరోజు అన్ని దినపత్రికల్లో చూడొచ్చు మిత్రులారా. ఈరోజు ఈనాడులో ఉన్నటువంటి ప్రధాన అంశాలు చూద్దాం. శబరిమల ఇరుముడితో అయ్యప్ప స్వామిని దర్శించుకుంటున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అనే వార్త చూడొచ్చు. బుధవారం శబరిమల అయ్యప్ప స్వామిని దర్శించుకున్నారు. ఆలయానికి విచ్చేసి తొలి మహిళా దేశాధినేతగా ఆమె ఖ్యాతి గడించారు. ఉదయం 11 గంటల ప్రాంతంలో పంబా చేరుకున్న రాష్ట్రపతి ముర్ము అక్కడి పంపా నదిలో కాళ్ళు కడుక్కొని అక్కడి ఆలయాల్లో పూజలు చేశారు. తర్వాత నల్ల చీరతో తలపై ఇరుముడి పెట్టుకొని 18 మెట్లు ఎక్కి అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకున్నటువంటి ఒక వార్త ఉంది మిత్రులారా. ఇక ఆలయం ఎదురుగా స్వామివారికి మొక్కు చెల్లిస్తున్నటువంటి దృశ్యం. సెల్యూట్ మేడం, రాష్ట్రంలో కీలక పోలీస్ విభాగాలకు ఆమె బాస్ అనేటువంటి నాయకత్వ పటిమ చాటుతున్న మహిళా ఐపీఎస్ అనేటువంటి ఒక వార్త ఉంది చూడండి. ఇక చారు సింగ్ గారు, శిఖా గోయల్ గారు, అభిలాష్ బిస్త్, స్వాతి లక్రా, సౌమ్య మిశ్రా, సుమతి రెడ్డి వీరు ప్రధానమైనటువంటి ఐపీఎస్ ఆఫీసర్లు మన రాష్ట్రంలో ఉన్నారు వివిధ శాఖల్లో. సమీక్షా సమావేశంలో cm revanth reddy, డీజీపీ, వివిధ శాఖల అధికారులు అనేటువంటి ఒక వార్త ఉంది మిత్రుల. నిన్న మాత్రం సీఎం పర్యవేక్షణలో వివిధ శాఖలకు సంబంధించినటువంటి అందరు అధికారులు, ఐపీఎస్, ఐఏఎస్ అధికారులు పాల్గొని మరి క్యాబినెట్ సమావేశంలో ఏ అంశాల మీద ప్రాధాన్యత ఒక కార్యక్రమాల విషయం పైన ఒక రివ్యూ సమావేశం ఏర్పాటు చేశారు. దానికి సంబంధించినటువంటి వార్త మిత్రులారా.
ఇక 100 ఏళ్ల అవసరాలకు తగ్గట్టుగా ఉస్మానియా 2 ఏళ్లలో కొత్త భవన నిర్మాణ పనులు పూర్తి చేయాలి. వివిధ శాఖల అధికారులతో సమన్వయ కమిటీ పనుల తీరుపై తరచూ క్షేత్రస్థాయిలో తనిఖీ, ఉన్నతాధికారులతో సమీక్షలో cm revanth reddy ఆదేశాలనేటువంటి ఒక వార్త ఉంది మిత్రులారా. ఇక 44.4 చదరపు గజాల లోపున్న ఇందిరమ్మ ఇళ్లకు అర్హులైనటువంటిది ఈ యొక్క G+1 విధానాన్ని అనుమతిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులైనటువంటిది ఒక వార్త ఉంది. ఎందుకంటే సిటీ లిమిట్స్లో స్థలం లేనందున ఈ యొక్క నిర్ణయం తీసుకున్నట్టు ప్రధానంగా వార్తలో తెలుస్తుంది. ఇక స్థానిక ఎన్నికలపై నేడు కీలక నిర్ణయం అనేటువంటి వార్త. పరిశోధకులు, ప్రొఫెసర్లు మాతృభూమికి విచ్చేయండి. వివిధ శాఖలో భారత సంతతి విద్యా నిపుణులను ఆకర్షించేందుకు కేంద్రం కొత్త పథకం అనే వార్త. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలనేటువంటి ఒక వార్త ఉంది. విమాన విడిభాగాలకు కేర్ ఆఫ్ హైదరాబాద్ అనేటువంటి వార్త. ఇక రవాణా చెక్ పోస్టుల ఎత్తివేత సీఎం ఆదేశాలతో తక్షణ చర్యలు, రాష్ట్ర వ్యాప్తంగా 15 చోట్ల రహదారులపై తొలగింపు. ఇక ANPR కెమెరాలతో నిఘా అనేటువంటి వార్త. ఇక కోదాడ వద్ద చెక్ పోస్టును తొలగించి ఆన్లైన్ సేవలు పొందొచ్చు అంటూ ఫ్లెక్సీని ఏర్పాటు చేసిన సిబ్బంది. ఆగా మేఘాల మీద మరి అధికారులు మాత్రం ఆ యొక్క చెక్ పోస్టును తొలగించి అక్కడ ఒక ఫ్లెక్స్ను మాత్రం ఒక 2 కర్రలకు చెట్ల దగ్గరనే అంటిస్తున్నటువంటి విషయం చూడొచ్చు మిత్రులారా. ఈరోజు వెలుగు పత్రికలో ఉన్నటువంటి ప్రధాన అంశాలు చూద్దాం. దిగొస్తున్న బంగారం 2 రోజులుగా 9,000 డౌన్ అనేటువంటి ఒక వార్త ఉంది మిత్రులారా. ఇక 1,25,000కు చేరింది, 1,25,250 రూపాయలకు నిన్న మాత్రం. ఇక హైదరాబాద్లో మైక్రో క్లైమేట్ చేంజ్ అంటే ఒక దగ్గర అప్పుడే ఎండగొడుతుంది, అప్పుడే వర్షం పడుతుంది. దాన్ని మైక్రో క్లైమేట్ చేంజ్ అనేటువంటి విధంగా అభివర్ణిస్తూ శాస్త్రవేత్తలు. ఇక ఉస్మానియా ఆసుపత్రి పైన పునర్నిర్మాణం పైన సీఎం సీరియస్ అయినట్టు, అదేవిధంగా చెక్ పోస్టుల విషయం కూడా సీరియస్ అయినటువంటి ఒక వార్త ఉంది. తమాషాలు చేస్తున్నారా? ఉస్మానియా కొత్త దవాఖాన నిర్మాణ పనుల ఆలస్యంపై సీఎం రేవంత్ సీరియస్ అనేటువంటిది ఒక వార్త ఈ విధంగా ఉంది మిత్రులారా. గతంలో ఉన్న స్టేటస్ని మళ్లీ నివేదించడంపై తీవ్ర అసంతృప్తి, 2 నెలల్లో పూర్తి చేయాల్సిందే, అలసత్వం ప్రదర్శించొద్దు, పనితీరు మార్చుకోవాలి, సీఎంఓ మెడికల్ అండ్ హెల్త్ ఉన్నతాధికారులకు హెచ్చరిక. పనుల స్పీడప్ కోసం సమన్వయ కమిటీ ఏర్పాటు, జిల్లాలో హాస్పిటల్స్, మెడికల్ కాలేజ్ నిర్మాణాలు జూన్ నాటికి పూర్తి చేయాలన్నటువంటి ఆదేశం అనేటువంటిది. మరి పాత రిపోర్ట్ చదువుతున్నప్పుడు సార్ సీరియస్ అయ్యి ఈ విధంగా మాట్లాడుతున్నటువంటి విషయం ఈ యొక్క వార్తలో డెప్త్లో ఇదే అంశం ఉంది మిత్రులారా. ఇక రౌడీ షీటర్లపై పోలీసు నజరు, వారి అరాచకాలను అరికట్టడంపై కసరత్తు, రౌడీ షీటర్ల కార్యక్రమాలపై ప్రత్యేక నిఘా అనేటువంటి ఒక వార్త. ఇక రవాణా శాఖ చెక్ పోస్టులు అవుట్ అనేటువంటి వార్త, వెంటనే ఎత్తివేయాలని సర్కారు ఆదేశాలు. 2 నెలల క్రితమే కేబినెట్ నిర్ణయం ఇంకా కొనసాగుతుండడంతో రవాణా శాఖ సీరియస్. సాయంత్రం 5 లోపు ఎత్తేయాలని కమిషనర్ ఆదేశాలు. 3 గంటల్లోనే ఖాళీ చేసి ఆర్టీ ఆఫీసులో రిపోర్ట్ చేసిన సిబ్బంది. ఇకపై ఎన్ఫోర్స్మెంట్ కెమెరాలతో నిఘా, ఆన్లైన్ చెల్లింపులు, మరింత పారదర్శకత కోసం చెక్ పోస్టులు ఎత్తేసాం మంత్రి పొన్నమైనటువంటి వార్త. కొంతమంది అయితే ఆర్టీఓ ఆఫీసులో ఆర్టీఓగా ఆధీనంలోనే ఈ యొక్క ఎంవీఐలు ఉంటారు. వీరి యొక్క అవినీతి మాత్రం అంతా ఇంత కాదు.
రోజు ఇలా ఇన్కమ్ ఇక లక్షల రూపాయల నుంచి మొదలు పెడితే కోట్ల రూపాయలకు ఉన్నటువంటిది గతంలో కూడా ఇటీవల రేడ్ చేసినటువంటి ఏసీబీకి ఉన్నటువంటి సమాచారం, దొరికినటువంటి యొక్క రుజువులు ఈ యొక్క దిశగానే మరి ఇమీడియట్గా యుద్ధ ప్రాతిపదికంగా మాత్రం ఈ యొక్క చెక్ పోస్టును తొలగించినటువంటిది ప్రధానంగా వార్త. త్వరలో అమెరికాతో ఇండియా ట్రేడ్ డీల్, చైనాపై 155% టారిఫ్ సబబైనటువంటి ఒక వార్త. రీల్స్ చూస్తూ డ్రైవింగ్, ఫోన్ మాట్లాడుతూ పాటలు వింటూ మరికొందరు. వారంలో 3600 మంది పై కేసులు, ప్రమాదాలు జరుగుతుండడంతో సిటీ పోలీసుల స్పెషల్ డ్రైవ్. గతంలో ఓన్లీ ఫైన్, ఇప్పుడు డైరెక్ట్ కోర్టుకి అనేటువంటిది ఒక వార్త ఉంది. సార్ మాత్రం ఫోన్ చూస్తూ కారు నడిపిస్తుండు. మిత్రులారా, చాలామంది అసలు ఈరోజు డ్రైవింగ్ చేస్తున్న వారు అధికారులు, ట్రాఫిక్ వాళ్ళు మాత్రం అడుగడుగునా నిఘాబెట్టి ప్రతి 5-10 కిలోమీటర్లకు ఒక ట్రాఫిక్ పోలీసులు మాత్రం చెక్ చేస్తున్నటువంటి విషయం మీరందరూ చూసుంటారు. కానీ కొంతమంది ఇంకా మార్పు రావడం లేదు. వారు ప్రమాదానికి గురి కావడంతో పాటు మరి ఎదుటివారి కూడా అనేకమైనటువంటి ప్రమాదాలు. ఇంతకుముందు కేసులు బుక్ చేస్తుండే, ఫైన్లు చేస్తుండే, ఇప్పుడు ఫైన్ చేసుడు లేదు. ఇక డైరెక్ట్ కోర్టుకే వారి వాహనము, ఆ మనిషిని. ఇక అట్లయితే ఇంకా మరి మార్పు వస్తుందో లేదో చూడాలి మిత్రులారా. ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రిక విశేషాలు చూద్దాం. జూబ్లీహిల్స్ తర్వాతే స్థానికమైనటువంటిది నిన్న ఆఫీసర్స్తోని డిస్కస్ చేస్తున్నటువంటి రివ్యూలో పాల్గొన్నటువంటి సీఎం సంబంధించిన వార్త. ప్రతి 100 మందిలో 7గురికి కిడ్నీ సమస్య, దేశంలో తెలంగాణ ఆధిక్యం, ఇక అత్యధికం 7.4 మంది కిడ్నీ పనితీరులో లోపం, జాతీయ సగటుతో పోలిస్తే రెండింత, బీహార్లో అతి తక్కువ 0.8% ఐసీఎంఆర్ ఇండియా బి అధ్యయనంలో వెల్లడని అధిక రక్తపోటు, నియంత్రణలో లేని మధుమేహమే కిడ్నీ సమస్యల కారణమైనటువంటి వార్త. ఇక విచ్చలవిడిగా యాంటీ ఏసీడిటిఓ నొప్పి నివారణ మాత్రల వినియోగంతో ప్రమాదమైన వార్త. ఇది ఒక మెడికల్ సంబంధించిన వార్త ఈ విధంగా ఉంది. ఇక జహీరాబాద్ ఆర్టీఏ చెక్ పోస్టును తొలగిస్తున్న సిబ్బంది, రవాణా శాఖ చెక్ పోస్టుల తొలగింపు, సీఎం ఆదేశాలను అమలు చేస్తూ ఉత్తర్వు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చెక్ పోస్టుల ఎత్తివేత అనేటువంటిది ఒక వార్త. అప్పటికప్పుడు జేసీబీ అని ఆ యొక్క బోర్డుని కూల్చివేస్తున్నటువంటి సిబ్బంది. ఆబ్కారీ శాఖలో రిజ్వీ మంటలు, నా ఆదేశాలను ముఖ్య కార్యదర్శి రిజ్వీ, కమిషనర్ హరికిరణ్ పెడచెవిన పెట్టారు, విధులు నిర్లక్ష్యంగా వ్యవహరించారు, అనవసరంగా సీఎంఓకు ఫైళ్లు పంపారు, నివేదికల పేరిట తీవ్ర జాప్యం చేశారు, రాష్ట్ర ఖజానాకు నష్టం కలిగించారు, సిఎస్ మంత్రి జూపల్లి ఫిర్యాదు అనేటువంటి వార్త ఉంది. డీప్ ఫేక్లపై కేంద్రం కొరడా, ఏఐ ద్వారా సృష్టించే కంటెంట్ల మీద ఇది కృత్రిమం అనే లేబుల్ తప్పనిసరి. ఇక వీడియోకైతే తెర మీద 10% మేర, ఆడియోకు తొలి 10% వ్యవధిలోనే కృత్రిమ కంటెంట్ అప్లోడ్ చేస్తే వారి నుంచి అంగీకార పత్రం, IT చట్టాన్ని సవరణలు ప్రతిపాదిస్తూ కేంద్రం IT శాఖ ముసాయిదా పత్రం. ఈరోజు నమస్తే తెలంగాణ వార్తలు చూద్దాం. నమస్తే తెలంగాణ కార్యాలయంపై కాంగ్రెస్ గుండాల దౌర్జన్యం అనేటువంటి ఒక వార్త ఉంది.
వరంగల్ యూనిట్పై యూత్ కాంగ్రెస్ దాడి, కట్టెలు జెండాలతో వచ్చి పేటరేగిన కార్యకర్తలు, నిజాలు రాసినందుకు దుర్భాషలాడుతూ వీరంగం, మా నాయకులపై వార్తలు రాస్తారా, ఖబర్దారు, అడ్రస్ లేకుండా చేస్తామంటూ బెదిరింపులు, పత్రికా ప్రతులను చింపేసి సిబ్బందిపై బూతులు, పోలీసులకు నమస్తే తెలంగాణ సిబ్బంది ఫిర్యాదు అనేటువంటి ఒక వార్త ఉంది. ఇక కలంపై కత్తిగడడం అత్యంత దుర్మార్గం, నమస్తే ఆఫీస్పై కాంగ్రెస్ గుండాగిరి దారుణం, ప్రజా సంఘాలు మీడియా ప్రముఖుల ఖండన, బాధ్యతలపై కఠిన చర్యలు డిమాండ్ అనేటువంటి. నిన్న ఖర్గే గారు ఒక వార్త సీఎం రేవంత్ రెడ్డిని మరి సీఎం పెట్టి చాలా తప్పు చేశాం అనేటువంటి ఒక వార్త సీరియస్ తీసుకున్నటువంటి విషయం, ఆ విధంగానే ఈ యొక్క దాడి అనేటువంటిది ఒక కనిపిస్తుంది మిత్రులారా. కారుకే ముస్లింల ఓటు, జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ గెలుపన్న 50.5%. వీరు ఒక సర్వే చేసుకున్నారు, ఈ పత్రిక వాళ్ళే సర్వే చేసుకున్నారు జూబ్లీహిల్స్ మీద. మొత్తాన్ని మీద కారు మాత్రం గెలిచిపోయింది. ఇక అక్కడ 50.5% అంటే బీఆర్ఎస్ కోట్లు వచ్చినాయి. ఇక కాంగ్రెస్కి మాత్రం 27.9 వచ్చినాయి. ఇతరత్ర వారికి ఈ విధంగా వచ్చినాయి. 9.1 వచ్చింది, ఇక 1% వాళ్ళకి వచ్చింది. ఇక చెప్పలేమంటే వాళ్ళు మాత్రం 10.5% ఉంది. ఇక వీరి యొక్క సర్వే ప్రకారం మాత్రం జూబ్లీహిల్స్ ఎన్నికలు మాత్రం ఇక బీఆర్ఎస్ గెలిచినట్టు. అభ్యర్థి ప్రచారం చేయకున్నా పర్వాలేదు, ఇక ఇక్కడ పోవాల్సినటువంటి అవసరం కూడా లేదు, ఆల్రెడీ గెలిచినట్టు ఒక రిపోర్ట్ ఉంది మిత్రులారా. చూద్దాం భవిష్యత్తులో ఎవరు ఏం సంగతి అనేటువంటి విషయం. మూటల కొట్లాటకు ఐఏఎస్ బలైనటువంటి ఎక్సైజ్ శాఖ ముఖ్య కార్యదర్శి రిజ్వీ వీఆర్ఎస్ వెనుక బిగ్ భాగోతం అనేటువంటి ఒక వార్త ఉంది. ఇక ఎస్ఎల్బీసీ మరమ్మతులకు 10,500 కోట్లు, భారీగా పెరగనున్న ప్రాజెక్టు అంచనా వ్యయమైనటువంటి ఒక వార్త ఈ విధంగా ఉంది మిత్రులారా. ఇక రైతు నెత్తిన మోదీ పిడుగనేటువంటి వార్త, ఆటో అన్నలకు జీవనభృతి ఏమాయ అనేటువంటి ఒక ప్రశ్న, ఇక తులం బంగారం ఏమైంది అనేటువంటి ఒక ప్రశ్నకు సంబంధించిన వార్త, అన్ని క్వశ్చన్ మార్క్తో కూడినటువంటి వార్తలు ఇవి ఈనాటి వార్తలు మిత్రులారా. నమస్తే.